Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
తోడిశెట్టి రాములు గారు నమస్కారం.
నమస్కారం అండి.
మీరు సృష్టించిన సాహితీ సంపద చాలా ఎక్కువగానే కనిపిస్తున్నది. నాలుగు గ్రంథాలైతే ఇప్పుడు ప్రచురణ పొందినవి. ఇంకా ఐదారు గ్రంథాలు ప్రచురణకు సిద్ధంగా ఉన్నాయి, కానీ ఇంకా మీరు ప్రచురించుకోలేదు. కొన్ని వేల పద్యాలు మీరు రాసిండ్రు. ముఖ్యంగా సీతారామ చరిత్ర, ఉత్తర రామచరిత్ర, సుందరకాండం, ఇంకా భగవద్గీత భావార్థ.
భావార్థది
తర్వాత ఇందులో మీరు ఒక మాట చెప్పిండ్రు, భగవద్గీత భావార్థ దీపిక రాసిండ్రు. మీకు గీత అంటే భగవద్గీత అంటే చాలా ఇష్టం కాబట్టి మీ సతీమణి పేరు కూడా గీత అని చెప్పిండ్రు.
మార్చ్ సాయవ్వ.
అసలు ఆమె పేరేమి? సాయవ్వ. అయితే ఇప్పుడు మీరు రాసిన పద్యాల సంఖ్య కొన్ని వేలు ఉండొచ్చు, కొన్ని వేలల్లో ఉంటాయి.
వేలల్లో ఉంటున్నాయి.
అయితే ఏ ఏ పద్యాలు రాసిండ్రు మీరు?
నేను అన్ని పద్యాలు రాశానండి, కానీ అవి ప్రింట్ కాక కొన్ని ప్రింట్ అయినాయి.
అవును, అవును,
ఇప్పుడు అనంతలక్ష్మి గారు నాకు బంగారు పథకం ఇచ్చినప్పుడు ఒక్క కందంలోనే పూర్తి చేసిన వారు నాకు తెలిసినంత వరకు ఎవరు లేరండి, ఇది మీరే చేశారు అన్నారు.
అవును.
వారికి ధన్యవాదాలు. నాకేం గర్వం లేదు, అది భగవత్ శారదామాత కరుణ.
అసలు మన సంప్రదాయం ప్రకారం కందం రాసిన వాడే కవి.
కవి.
అటువంటి కందాలన్నీ కలిపి మీరు ఒక పుస్తకమే కాండం రాసేసిండ్రు, సుందరకాండం.
ఒక కాండము, సుందరకాండం రాశాను. ఇందులో బీజాక్షరాలు కూడా వాల్మీకి రామాయణం చదివినప్పుడు సమగ్ర వాల్మీకి రామాయణం తెప్పించుకొని చదివాను నేను రాసేటప్పుడు. వారు ప్రతి వెయ్యి పద్యానికి ఒక బీజాక్షరంతో పెట్టారని చదివాను అందులోనే. అందుకొరకు ఆ బీజాక్షర మహిమ చాలా గొప్పది అని చెప్పేసి నేను తెలుసుకున్నాను. అయితే చాలామంది నన్ను ఏం నువ్వు పద్యాలు ఎందుకు రాస్తున్నావు, చదవడమే తగ్గిపోయింది, నువ్వు పద్యాలు రాసుకోవడం ఎందుకొరకు అని అడిగారు. జైనతిలో నా విద్యార్థులు విద్యార్థినులు ఈ పద్యాలు చదివి చాలా తేలికగా ఉన్నాయి సార్, ఇంకా వీటికి వచనం ఎందుకు రాయడం అన్నారు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత చాలామంది నన్ను వేసే ప్రశ్న, దాని కింద మీరు తాత్పర్యం రాయవలసింది. ఉదాహరణకు ఒక పద్యం సాంఖ్యయోగంలో చెప్తా నేను. పోరులోన మనము పొందేము విజయంబు, వారు గెలుతురేమో వాసుదేవ, వీరవర్యులైన భీష్మాదులను చంపి బ్రతకలేను కృష్ణ వలదు పోరు. నేనైతే అనుకుంటున్నాను ఆ శ్లోకానికి ఇది సరి అయినటువంటి Telugu సీత అనుకుంటున్నాను.
అవును.
మరి ఇది కూడా అర్థం కాకపోతే మరి మనం తెలుగువారం అని చెప్పుకోవడం ఎందుకు? నేర్చుకోవాలి, నేర్చేస్తుంది. నేను ఉన్న పద్యాల్ని, ఇటువంటి పద్యాలు కోకొల్లలు, కంద పద్యంలో కూడా తేలిక పద్యాలు రాశాను.
ఇంత సులభంగా ఉన్న పద్యం. అవును, అవును,
ఆశుగా చెప్పాలని ప్రయత్నిస్తున్నాను. ఒక రెండు మూడు చెప్పాను. ఇంకా దాంట్లో వృద్ధి చెందాలి, దానికి తోడ్పాటు రావాలి అనుకుంటే సాధ్యం కానిది ఏది లేదు కవికి. కాకపోతే వెక్కిరించే వాళ్ళు ఉన్నప్పుడు కూడా ఒక మంచి విషయం వెళ్తుంది. నిజామాబాద్ కవులు నన్ను ఐదు వందల పద్యాలు పంచశతి రాసిండంటే మా మిత్రుడు నన్ను వెక్కిరించారు. ఐదు వందల కంద పద్యాలు రాసిన వాడు ఆశుగా పద్యం చెప్పొచ్చు కదా అని.
నాకు చాలా బాధేసింది. ఏంది ఈ కవులలో ఇంత భేదాలు, ఈర్ష్య, అసూయ, అసలు శారదామాత వీళ్ళ నాలుకలలో ఎట్లా ఉంటుంది?
హ్మ్. హ్మ్.
ఆశ్చర్యం వేసింది, జుగుప్స అనిపించింది.
హ్మ్.
కానీ ఒక్క ధైర్యం, సరస్వతీదేవి నా జిల్లాలో ఉంది బాసరలో, మరి నేను ఆశుగా చెప్పకపోతే ఎవరు చెప్తారు?
అవును.
మొండి ధైర్యం వాళ్ళు వెక్కిరించినందుకు. అప్పుడు మా మిత్రుణ్ణి, అరే నీళ్ళు తీసుకురారా అంటే వాడు పాకెట్ నీళ్లు కత్తిరించి తెచ్చాడు. అనవిన వింతయునాడును కనుగొనగా సత్యమాయ కన్నుల ఎదుటన్ కొని తాగవలసే నీటిని కొని పీల్చందగును గాలి కొన్నాళ్ళాగన్. ఎట్లా వచ్చిందో నాకు అప్పటికి ఏం తెలియదు.
ఆ! అది కందపద్యం. మీరు ఇంకొకటి కాకుల గురించి కూడా కందపద్యం చెప్పిండ్రు. ఆ పద్యం
అవునండి, మా స్కూల్కి వెళ్ళేటప్పుడు, మా గైస్టెడ్ స్కూల్ అప్పుడు అక్కడ ఉండే బ్రాంచ్, వెళ్ళేటప్పుడు ఒక కాకి వైర్ మీద పడి చచ్చిపోయింది. అప్పుడు వందలాది కాకులు వచ్చి ఆ త్రోవ పోరాకుండా మమ్మల్ని ఆపేసినాయి. అప్పుడు కవి మేలుకొన్నాడు. కాకియు నొక్కటి కూలిన కాకుల మందంతా వచ్చి కావని అరుచున్, పీకలు తెగపడి కూలిన మా కులమొక్కటిగా రాదు మానవ గణముడే.
ఇక్కడ మానవ కులం, మనుషులందరూ ఒకే కులం అని మీరు చెప్పిండ్రు.
అది ఒక్క ఓ
తర్వాత కావు అంటే రక్షించుమని ఇంకొక అర్థం కూడా చెప్పిండ్రు.
రక్షించమని కావు కావు అంటే అని మానవ ఘనుడే అని ఒకసారి కూడా అనుకున్నా.
ఆ! ఆ!
అది ఆశుగా ఉన్నది కాబట్టి ప్రింట్ కాలేదు, అది నా నాలుగు మాత్రం ఉన్నది. అట్లాగే హైదరాబాదులో పెద్ద పులి ఆ కావలివాడే చంపేశాడు, దాని పేరు శాలిని. అప్పుడు కూడా కవితాత్మ మేలుకున్నది.
దాని చర్మం ఒలిసేసిండ్రు కదా! అదేనా?
కందపద్యం. అధికారులండ చేకొని మదమెక్కిన ముష్కరుండు మానవ మృగమై ఎదచెడి చంపేరి శాలిని, దాని పేరు శాలిని. ఇక్కడ వరకు మామూలు విషయమే.
హ్మ్.
అదిగని అన్యమృగంబులంటవు కూడున్, ఇక్కడ కవితాత్మ మేల్కొంటుంది. ఏదైనా ఒక లక్ష్యం ఉంటేనే పద్యాలు చెప్పడం కాదు. మానవులు ఇటు చస్తే ఇటు తింటున్నారు, కానీ వారం రోజుల వరకు అక్కడ ఉన్నటువంటి మృగాలు ఒక ముద్ద మింగలేదు. ఇది పేపర్లో చదివినటువంటి వార్త, నేను చూసింది కాదు.
హ్మ్.
అప్పుడు ఇట్లా ఆశు కవిత్వాలు వస్తూ వస్తున్నాయి.
అయితే మీరు అష్టావధానంలో కూడా ఇట్లాంటివి చేయొచ్చు. అయితే అష్టావధానం గురించి కూడా మాట్లాడుకుందాం.
అవును,
తర్వాత మీరు ఉత్తర రామచరిత్రం రాసిండ్రు. ఉత్తర రామచరిత.
అది ఉత్తర రామచరిత చివరిది.
ఆ!
దీని తర్వాత శ్రీ సీతారామచరితము, సుందరకాండము అనేది రెండు గ్రంథాలు ఒకేసారి ఆవిష్కరణ అయింది.
అవును. హ్మ్.
నా ప్రియ శిష్యుడు ఆదుముల రవికుమార్ నిర్మల వాస్తవ్యుడు, శిశుమందిర్ విద్యార్థి, అతనే లక్షలు ఖర్చు పెట్టి వీటిని ప్రింట్ చేయించాడు ఈ రెండు పుస్తకాలను.
ఆ! అయితే ఈ పుస్తకాల విశిష్టత చెప్పండి కొంచెం.
రామచరితము మీ అందరికీ అందరికీ తెలిసిన విషయమే.
Telugu. అవును.
అది నేను చెప్పవలసిన విషయం విశిష్టత ఏమీ లేదు.
హ్మ్.
మామూలుగానే రాసుకుంటూ రాసుకుంటూ పోయాను.
హ్మ్.
చాలా పెద్ద గ్రంథమైంది. చాలా మా మిత్రులకు చూపించాను. వాళ్ళు అన్నారు, ఇంత పెద్ద గ్రంథం ఎప్పుడు ప్రింట్ చేపిస్తావు, ఇక్కడ పైసలు నీ దగ్గర, Telugu పండితుడివి, వద్దు దీన్ని చిన్న చేయు అంటే వాళ్ళ సూచన మేరకు నేను చిన్న చేసి దీని సౌందర్యాన్ని చెడగొట్టుకున్నా.
హ్మ్.
ఇప్పుడు అప్పుడప్పుడు బాధ అనిపిస్తుంది, అయ్యో అవి రాసిన అన్ని ఉంటే బాగుండేనేమో అని. అవన్నీ తీసి తీసేసి శ్రీ సీతారామచరితం అని రాసుకున్నాను.
హ్మ్.
ఇందులో కూడా
అయితే ఒక్కటి ఉంది సార్, మీరు ఆ ప్రయత్నం చేసినో చేయలేదో, ఈ భద్రాచలం రాములవారి దేవస్థానం, తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ఇట్లాంటి భక్తి పుస్తకాలకి ఆర్థిక సాయం చేయడమే గాక వాళ్ళే ప్రచురిస్తున్నారు. మరి అట్లాంటిది మీరేం ప్రయత్నం చేయలేదేమో?
అయితే రాజమూర్తి గారు నన్ను ఈ విషయంలో క్షమించాలి, నేను మరీ సోమరిపోతును. ఎందుకంటే ఇవన్నీ తెలుసు, చెప్పారు మిత్రులు, కానీ పోయి సాధించుకుందామన్న తెలివి లేదు.
ఆత్మాభిమానం.
ఇక దానికి ఏ పేరు పెట్టుకున్నా పని అయితే కాలేదు. నా స్టూడెంట్ లేకుంటే ఈ పుస్తకాలు కూడా బయటకు వచ్చేటివి కావు. వారికి దీర్ఘాయుష్లు, వారి పిల్లలకు వారి సంతానంకు వంద సంవత్సరాల సుఖంగా జీవించాలి.
తర్వాత మీరు సుందరకాండలో కూడా బీజాక్షరాలతో రాసిండ్రన్నారు.
పెట్టి రాసిన కొన్ని
సీతారామ చరిత్రలో కూడా అన్ని పద్యాలే.
లేదు. నేను చెప్తున్నా కదా, పద్యం ఎందుకు అంటే భాషకు పద్యమే ప్రాణమని నేను నమ్ముతాను. అది తప్పు కావచ్చు, ఒప్పు కావచ్చు. వచనం మాత్రం మామూలుదా, గేయం మామూలుదా? పగలే వెన్నెల జగమే ఊయల, నారాయణ రెడ్డి గారు పుస్తకం పట్టుకొని పోయేటప్పుడు రాసుకున్న పాట అన్నట్టు అది. కానీ గేయ ఛందస్సు ఉంది అందులో. ఇప్పుడున్నటువంటి పాటలలో గేయ ఛందస్సు లేదు.
లేదు లేదు, మాత్రా ఛందస్సు లేదు.
ఇది నాకు చాలా బాధాకరమైన విషయము.
అవును.
నేను చూసిన వాటి ఘన విభజన చేసిన యతిప్రాసాలు చూసిన కరెక్ట్ గేయ ఛందస్సు వారి పాటలలో ఉన్నది
అందుకే మనకు భాగవతంలో రాక్షసరాజు హిరణ్యకశిపుడు కొడుకుతోనే అదే అడుగుతాడు, పద్యం ఒక్కటి చెప్పి సార్థముగా తాత్పర్యము బోధించుమా అని. అంటే అప్పటి చదువులన్నీ పద్యాలే.
పద్యం. మళ్ళీ వారు సమాధానం కూడా ఏం చెప్తారు? ఒక్క పా చ అదే చదువులలో సారమెల్ల చదివి, అక్కడ పఠిత హృదయం ద్రవించిపోతుంది.
చదివించిరి నను గురువులు, చివరికి ఒక వాక్యం, చదువులలో సారమెల్ల చదివితి తండ్రి అని.
ఎన్ని పుస్తకాలు రాసినావు, ఎన్ని పుస్తకాలు చదివినావు అనేది ముఖ్యం కాదు. నీ మనసు దేనికి ద్రవించింది, నీ మానవత్వం ఎక్కడ మేలుకున్నది, ఇది ప్రతి కవికి ఉండవలసినటువంటి మొదటి లక్షణం. ఏదో ఆట పాటలాగా రాయిస్తే కుదరదు.
అయితే మీరు చెప్పినట్టు పద్యాలు మీరు నిర్వచనంగా రాసిండ్రు, అది చాలా గొప్ప విషయం. తిక్కన ఒక్కడే నిర్వచనోత్తర రామాయణం రాసిండు, మిగతా వాళ్ళందరూ చెంపు పద్ధతి.
నేను ఉత్తరం చాలా గొప్ప విషయం.
మన శ్రోతల కోసం చెంపు అంటే పద్యాలు రాస్తూ రాస్తూ మధ్యలో ఒక వచనం, ఆ వచనము తర్వాత మళ్ళీ పద్యం వస్తుంది. కానీ అట్లా వచనము లేకుండా రాసిన వారు తిక్కన తర్వాత మీరే.
వాస్తవంగా ఈ విషయాలేవి నేను రాసేటప్పుడు ఆలోచించలేదు.
ఆలోచించలేదా?
రాజవర్ధన్ గారు రాసుకుంటూ పోయాను. రాకపోతే పడుకున్నప్పుడు కూడా పక్కన పెన్సిల్ కాగితం పెట్టుకొని పాపం మా శ్రీమతి గారిని కష్టపెట్టి లైట్ వేయించి ఆ పద్యపాదం పూరించడము ఆమెకు చాలా కష్టపెట్టిన నేను. సహధర్మచారిని కాబట్టి ఆమె ఓర్చుకున్నది. అప్పుడు ఇవన్నీ ఏం తెలియవు. నిర్వచనోత్తరంలాగా నేను కూడా వచనం లేకుండా రాస్తున్నాను అనే సోయి కూడా నాకు లేదు
కానీ మీరు రాసిండ్రు. ఇప్పుడు మీరున్న మొత్తం పద్యాలల్లో ఎక్కడ కూడా వచనం లేదు.
లేదు
వేల పద్యాలు రాసినప్పటికీ కూడా
అంటే ఈ ఉత్తర రామచరితలో ఇరవై ఒకటవ సర్గలో రావణుడు యమలోకంపై ఆక్రమణము చేసి యమ సైన్యమును చంపుట అని రాసిన, ఎందుకంటే తెలుస్తుందని.
అవును.
నేను ఆ మూడు పుస్తకాలు రాసిన తర్వాత చాలామంది పాఠకులు అనడం వలన, అరే నువ్వు వచనం రాయవయ్యా, వచనం రాయవయ్యా అంటే ఈ ప్రతి సర్గకు ఒక Telugu వాక్యం తెలియడానికి కథ. ఉత్తర రామచరితంలో ఉన్న గొప్పతనం ఏమిటంటే రామాయణంలో లేని చాలా విషయాలు ఉత్తర రామచరితం చెప్తుంది. ఉదాహరణకి రావణుడు కాముకుడుగా రామాయణం సృష్టించింది. కానీ ఉత్తర రామచరితం అలా కాదు. ఆ ఉత్తర రామచరితం చదివేసరికి మనకు వారి మీద ఒక భక్తి ఏర్పడుతుంది. కృతాయుగములో రావణుడు బ్రహ్మ దగ్గరికి వెళ్ళి, ఏమిటి నేను ఇంకా ఎన్ని సంవత్సరాలు జీవించాలి, ఇంకా విష్ణుమూర్తి దగ్గరికి ఎప్పుడు పోవడం అంటే బ్రహ్మదేవుడు చెప్తాడు, నాయన తొందరపడకు, త్రేతాయుగములో శ్రీ మహావిష్ణువు శ్రీరాముడుగా జన్మిస్తాడు, లక్ష్మీదేవి సీతగా జన్మిస్తుంది, అప్పుడు నువ్వు ఆమెను అపహరించి రాముడితో యుద్ధం చేసి నీ అవతారం సమాప్తి చేసుకో, అప్పటిదాకా నీకు తప్పది. అంతే దృష్టితో చూశాడు కానీ ఆ సీతా తల్లిని రావణుడు కామదృష్టితో చూడలేదు అని మనకు ఉత్తర రామచరితం చదువుతూనే తెలుస్తుంది.
ఉత్తర రామాయణంలో తెలుస్తుంది.
వాలి సుగ్రీవుల జననం చాలా గమ్మత్తైన విషయాలున్నాయండి. కానీ ఇదన్నా నేను వచనంలో రాయలేకపోతేనే అని అప్పుడప్పుడు నాకు అనిపిస్తుంది. కానీ ఇది అందరికీ తేలిగా తెలియడానికి ద్విపదలు రాశాను మొత్తం.
ద్విపద
ఇదేమో ద్విపదలో రాశాను, ఇదేమో కందంలో రాశాను, సుందరకాండము, ఇక ఈ రెండు భగవద్గీత, సీతారామచరితం తేలిక
మనకు మొదటి రామాయణం ద్విపదలోనే వచ్చింది సార్, గోనబుద్ధారి రంగనాథ రామాయణం.
వచ్చింది. గోనబుద్ధారెడ్డి అది చదివి చాలా ప్రేరణ పొందిన నేను. పిల్లలకు పాఠం కూడా ఉండే చా
అప్పుడు ప్రతి క్లాసులో ఒక పాఠం రంగనాథ రామాయణం నుంచి ఉండేది.
రామాయణం
తర్వాత ఇప్పుడు మీరు ఉత్తర రామ చరిత తీసుకున్నారు.
చరితం
అది ఇందులో కూడా కంకంటి పాపరాజు పద్యాలు చాలా బాగుంటాయి Telugu లో.
చాలా.
తర్వాత మీరు రాసిన అంటే విషాదమైన పద్యాలు దాంట్లో ఉండాలి కదా, విషాద రసం, శోకరసం అవన్నీ కూడా ఉత్తర రామాయణంలో మనకు కనబడతాయి,
ఆ రసమే ప్రధానం కాదు, అన్ని రసాలు ఉన్నాయి. ముఖ్యంగా మనకు చరిత్ర చెప్తుంది. రామాయణంలో జరిగే మిగతా పాత్రలు అందులో రాని అన్నీ ఇందులో వస్తాయి.
ఇందులో వస్తాయి.
అది దాని గొప్పతనం. ఇది వాల్మీకి రాశాడు.
సార్ ఇంకా మీరు ఆశువుగా చాలా పద్యాలు చెప్తున్నారు. అయితే మీరు అష్టావధానం చేస్తే బాగుండేది కదా అని మేము
నేను అంటున్నాను, ఒకటి నాకు ఈ మధ్యన ఐదారు సంవత్సరాల నుంచి ఆరోగ్యం సరిగా లేదు. రెండోది నాకు అనుకూలంగా లేరు ఎవరు. ఇది చేద్దాం సార్, మరి ఇది చేద్దాం. ఇప్పుడు కూడా మా విద్యార్థి సత్యనారాయణ వాళ్ళు బలవంతంగా వెళ్దామంటే వచ్చిన, దీని మీద కూడా నాకు ఆసక్తి లేదు. మీలాంటి వాళ్ళందరూ కూడా ఇంతకుముందే ఇంట్లో కార్యక్రమాలు నిర్వహించారు. రేడియో అంటే మనకు, ఎందుకంటే ఆనాడు ఉన్నటువంటి ప్రముఖ సాధనం రేడియోనే, దీన్ని బ్రతికించుకోవాలి.
రేడియోనే.
ఇప్పటికీ నా పక్కలో రేడియో ఉంటుంది, నేను రేడియో రోజు వింటా. రేడియో బంద్ చేయగానే టీవీ, టీవీ బంద్ చేయగానే రేడియో.
అది అట్లా జరుగుతుంది. కాబట్టి మనం వీటిని వారసత్వ సంపదగా బతికించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
అయితే మీరు అష్టావధానము చేయకపోయినా అష్టావధానంలో మీరు పాల్గొన్నారు పృచ్ఛకులుగా.
అవును, అందే వెంకటరాజం అని యువ అవధాని ఉండే కోరుట్లకు చెందిన వారి సంగతి నాకు తెలియదు. కానీ వానమామల వరదాచారి గారి పుస్తకాలు చదవడం వలన నేను వానమామల గారి మీద అభిమానం పెంచుకున్నా.
శిష్యులు.
వారు నేను అప్పుడు శిశుమందిర్లో ఉన్నప్పుడు వారు వచ్చిందంటే వారి దగ్గరికి వెళ్ళి పాదాభివందనం చేసి కలిసి ఇదంతా చేసిన తర్వాత నన్ను ఒక పృచ్ఛకుడుగా తీసుకున్నారు. అప్పుడు అష్టావధానంలో పాల్గొనే అవకాశం నాకు దొరికింది.
మరి పృచ్ఛకులుగా మీరు ఏం చేసింది దాంట్లో? అంశం ఏం తీసుకున్నారు?
అంశం వారు కొంచెం ఇక నేను ఏం చెప్పకూడదు, ఇక లాస్ట్కి చివరికి నేను పద్య పఠనం తీసుకొచ్చారు, అది తీసుకున్నాను.
అంటే మీలాంటి ఛందస్సు వ్యాకరణం తెలిసిన వాళ్ళు నిషిద్ధాక్షరి తీసుకుంటే బాగుంటుంది.
అదే ఇచ్చారు మొదలు, అదే ఇచ్చారు. పెద్దల్ని మనం అవమానం, సభాముఖంగా అపమానం చేయకూడదు.
అదే అదే అది కరెక్టే. అయినప్పటికీ కూడా నిషిద్ధాక్షరిని పండితుడు ఎందుకు ఉంచాలంటే అతను అవధాని ఏం చెప్పబోతున్నాడో ముందే ఊహించి ఆ అక్షరము చెప్పబోతున్నాడని ఊహించుకొని అది చెప్పకుండా మరొక అక్షరం చెప్
రామ అనగానే మా వస్తుంది అని ఆయన గుర్తిస్తాడు, మా నిషిద్ధాక్షరి అంటాడు.
అవును, మా నిషిద్ధం
ఆ మా లేకుండా రాముడి గురించి చెప్పాలి ఆయన.
చెప్పాలి.
రాజీవాక్షుడు ఏదో ఒకటి ఉంటుంది ఇక కవులకు అవధానికి చాలా ఇది ఉంటుంది కాబట్టి అట్లా పోవాలి.
అవును.
అది చాలా కత్తి మీద సాం నిషిద్ధాక్షరి.
నిషిద్ధాక్షరి మంచి పండితులు కూర్చుంటే
ఇద్దరు కవులై ఉండాలి, ఇద్దరు కవులై ఉండాలి. పృచ్ఛకుడు కవి అయి ఉండాలి, అష్టావధాని కవి అయి ఉండాలి.
ఉండాలి, అయితేనే అది రన్.
రంజిస్తుంది రంజిస్తుంది.
అట్లాంటిది మీరు చేస్తే బాగుంటుంది. మీలాంటి వాళ్ళు నిషిద్ధాక్షరిలో కూర్చుంటే అవధానికి కొంచెం కష్టమే.
రాజవర్ధన్ గారు, నిజంగా నీలా మీలాంటి వాళ్ళంటే నాకు చాలా బాధేస్తుంది. నేను మామూలు Telugu పండితుణ్ణి, Telugu మీద అభిమానంతో పద్యాలు రాశాను కానీ నేను కవి వంశస్థుని గాను కవి కులంలో జన్మించలేదు. ఆ శారదామాత దయ ఏదో ఈ పద్యాలు రాయిస్తున్నా. ఇప్పటికి కూడా నేను రాస్తూ ఉండొచ్చు, కానీ అవే ప్రింట్ కావడం లేదు, చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి పని అని నేను
ప్రింట్ కాకపోవడము ముఖ్యం కాదు, మీలోని కవి బయటకు వస్తున్నాడు, అదే సంతోషం.
అది నాకు
తర్వాత మీకు ఏ గురువులు లేకుండా స్వయం సిద్ధంగా చేసుకున్నారు. అయినా ఇంకా మీరు వినయంగా నేను కవిని కాదు అని అంటున్నారు, అది మీ యొక్క వినయము. చాలా
వాస్తవం చెప్పడానికి పెద్ద గొప్పతనం అవసరం లేదు. వాస్తవం ఏంటి, ఇప్పుడు మా తల్లి గురించి చెప్పినప్పుడు అమ్మయే నేర్పెను నీతిని. మా తల్లి చదువు రాకున్నా చక్కటి గుణాలు నేర్పింది. అమ్మయే నేర్పెను నీతిని నమ్మి చరించుట తగునని నా తొలినాటన్ నిమ్మలపుర వీధులలో అమ్మితి కుండలను చదివి ఐతిని ఉజ్జన్ స్వగతములు.
చాలా మంచి పద్యం, కంద పద్యమే ఇది కూడా.
అవును, కందపద్యం కందపద్యాలే రాస్తుంటే సార్ ఈజీగా వస్తుండే నాకు.
అవునవును, అదే కందము రాయడము మీలాంటి వాళ్ళకు అంటే నేను మళ్ళీ మీలాంటి వాళ్ళు అంటున్నా, మీరు ఏమనుకోకండి.
ఎందుకు మరి శారదమాత
కందము రాయడము మీలాంటి వాళ్ళకి ఎంత సులభమో కందము రాయడము అంత కష్టం. రెండు ఉన్నాయి కందములో, దాంట్లో లక్షణాలు కూడా చాలా ఉన్నాయి. కాబట్టి కందానికి అందం తీసుకొచ్చినందుకు మీకు ధన్యవాదాలు.
అందం.
మీకు వచ్చిన పురస్కారాలు?
నాకు ఒకే ఒక పురస్కారం వచ్చిందండి జీవితంలో. హైదరాబాదులో శ్రీ కొండూరు రాఘవరావు రాజ్యలక్ష్మమ్మ చారిటబుల్ ట్రస్ట్ వారిచే మొల్లమాంబ బంగారు పథకం నాకు ప్రదానం చేశారు.
ఏ సంవత్సరం సార్?
రెండు వేల తొమ్మిదిలో
రెండు వేల తొమ్మిదిలో మీకు మొల్లమాంబ బంగారు పతకం.
బంగారు పథకాన్ని ఇచ్చారు. అప్పుడు కూడా కొన్ని పద్యాలు ఆశువుగా చెప్పడం జరిగింది. అది మరి నా దగ్గర లేవు, వాళ్ళ దగ్గరనే ఉండవచ్చు.
అయితే మీరు పురస్కారాల కోసం అర్రులు చాచలేదు కాబట్టి పురస్కారాలు మీ దాకా రాలేదు.
రాలేదు.
వచ్చినాయి కూడా అవే వచ్చినాయి కానీ మీరేం ప్రయత్నం చెయ్యలేదు.
నేను వద్దన్నానండి. నేనేం వారితో వాదించానంటే, ఈ బంగారు పథకం అంటే దాన్ని మీరు మాటలుగా స్వీకరించకండి, అది ఉత్తమమైనటువంటి ఇది, నాకంటే గొప్పవారు ఎందరో ఉన్నారు, వారికి ఇవ్వండి అని చెప్తే రెండు సంవత్సరాలు నేను తీసుకోలే. వారు పట్టుబట్టి మూడో సంవత్సరం నాకు అంటగట్టారు.
ఇప్పుడు ఇక మీరు విశ్రాంత జీవితం గడుపుతున్నారు కదా,
గడుపుతున్నాను కానీ సంఘర్షణ మాత్రం మెదులుతూనే ఉన్నది, పద్యాలు వస్తూనే ఉన్నాయి, రాస్తూలేను, నాలో నేను చదువుకుంటున్నాను, అదొక తృప్తి పొందుతున్నాను.
పద్యాలు రాస్తూనే ఉన్నారు.
ఇప్పుడు ఆశు కవిత్వం గురించి కూడా నాలో నేను ప్రయత్నం చేస్తున్నాను. మరి ఎంతవరకు వస్తుందో చూడాలి.
అయితే మీరు ఇక యువ కవులకు మీరేం సందేశం ఇస్తారు?
నేను అంత గొప్పవని కాదండి, ఎందుకంటే నాకు పద్యాలు రాయడం తప్ప నాకు ఇంకా మీరు అన్నట్లు ఎక్కడికో అక్కడికి ఎక్కడికి నేను వెళ్ళలేదు. ఇక్కడే కూర్చున్న దగ్గరికి నాకు ఏది వచ్చిందో అది భగవత్ ప్రసాదంగా స్వీకరించాను, అంతే.
తోడిశెట్టి రాములు గారు, మీ పరిచయం, బాల్య స్మృతులు, విద్యాభ్యాసం, సాహిత్యం, ఉద్యోగ జీవితం, ఇంకా మీ గురువులు, మిత్రులు, శిష్యులు, మీ కుటుంబ నేపథ్యం, మీరు రాసిన పుస్తకాల గురించి, మీరు రాసిన పద్యాల గురించి చాలా విషయాలు మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలు. నమస్కారం.
మీరు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు శతద సహస్రద వందనాలు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.